హలో గాయ్స్, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ ప్రేమ మధురిమ. నిన్నటి నుండి తినకుండా ఎలా ఉంటారు అంటూ గదిమి ఫాస్ట్గా ఫుడ్ కలిపి అతని నోటి ముందుకు పెట్టగానే ఆమె ధైర్యానికి ఆశ్చర్యంగా ఉన్న ఆమె తెగింపుకి లోపల కాలిపోతుంటే అతని చూపుల్లో అగ్నిని నింపుకుంటూ ఆమెను ఒక్క చూపు చూశాడు. అతని చూపుకు గాని శక్తి ఉంటే నిజంగా భస్మమయ్యేదే, అంత షార్పుగా ఉన్నాయి. అంత కోపంగా చూస్తున్నా భయపడుకుంటూనే అతని పెదాల దగ్గరికి ఆమె వేళ్ళని తెచ్చి తాకిస్తుంటే కన్నింగ్ స్మైల్ ఇస్తూ నోరు తెరిచాడు. అతని స్మైల్కి భయం వేస్తుంటే ఆమె చేతిని వెనక్కి తీసుకుంటుండగా టక్కున అందుకున్నాడు. ఆమె సున్నితమైన వేళ్ళు అతని పెదాలకి తాకగానే ఒక్కసారిగా ఒళ్ళు జల్లుమని ఆ మూడ్లో నుండి తేరుకోకముందే ఆమె నోట్లో నుండి అరుపు కూడా వచ్చింది. అతని పెదవుల్లో కార్నర్ స్మైల్ వచ్చి చేరింది. నొప్పికి ఆమె కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే పంటి బిగువన పట్టి మండుతున్న వేళ్ళకి కష్టంగా మళ్ళీ అతని నోట్లో ముద్ద పెట్టడానికి రెడీ అయింది. అలా ముద్ద ముద్దకి ఆమె వేళ్ళు కసకసా కొరికేస్తుంటే ఏడుపు మొహం పెట్టి ఫుడ్ తినిపించే వరకు అక్కడి నుండి కదల్లేదు డస్కీ. ఆమె పట్టుదలకి అతనికి ఆశ్చర్యంగా అనిపిస్తున్నా బయటకి కనిపిస్తాడా? ఇక పూర్తిగా తినిపించి నా వేళ్ళు ఎలా చేశారో చూడండి, ఎందుకు సార్ నేనంటే కోపం అని అడుగుతుంటే నువ్వంటే కోపం కాదు అసహ్యం అన్నాడు. బాధగా చూసింది. అయినా అతనికి ఫరక్ పడలేదు. ఇక తినిపించడం అయిపోయింది అన్నట్లుగా అతని మీద నుండి లేస్తుంటే లేవకుండా పట్టుకున్నాడు. అతన్ని గుడ్లు పెద్దవి చేసి చూస్తూ మళ్ళీ లేవడానికి ట్రై చేస్తోంది. అయినా కానీ వదల్లేదు. సార్ ప్లీజ్ వదలండి అనింది. అయినా కానీ వదలట్లేదు. సార్ ఎందుకిలా అంటున్నా ఆమె మాట బయటకు రాలేదు. ఆమెను కిందకి టర్న్ చేసి పైన చేరాడు. గుడ్లు బయటకు పొడుచుకొచ్చాయి. అతని బరువు మొత్తం ఆమె మీదే ఉంది. నేనంటే అసహ్యం అన్నప్పుడు, నా ఫేస్ని కూడా చూడ్డానికి ఇష్టం లేనప్పుడు ఇలా ఎందుకు చేస్తున్నాడో ఆమెకు అర్థం కాకుండా అయోమయంగా ఉంది. అతని చూపులు మాత్రం చాలా ఇంటెన్సిటీగా ఉన్నాయి. అతని కళ్ళతో ఆమె కళ్ళని కలపలేకపోతోంది. అతను చూసే చూపులు ఆమె గుండెల్లో గుచ్చుతుంటే కళ్ళని పూర్తిగా కిందకి రాసిచేసి ఆమె గుండె ట్రైన్ కంటే స్పీడ్గా పరిగెడుతుంటే అతని శ్వాస ఫేస్కి వెచ్చగా తగులుతుంటే ఒళ్ళంతా పులకింతకి లోనయ్యి అతను ఏం చేస్తాడో అన్న భయంతో అతని గుండెల మీద చెయ్యి పెట్టి వెనక్కి నెడుతుంటే ఆమె చేతులని బెడ్కి అదిమి ఆమెను అలాగే రెప్పవేయక చూస్తుంటే అతని చూపుల మాయాజాలంలో చిక్కి అతనితో ఆమె కళ్ళు కలిపింది. అతని చూపులు కాస్త కిందకి తెచ్చి ప్రతి అణువుని అలా అబ్జర్వ్ చేస్తుంటే ఆమె శరీరం మీద ఉన్న ప్రతి రోమం అతని చూపులకి పులకించిపోయింది. అతని చూపులు కూడా ఆమె ప్రతి కణాన్ని అలా స్కాన్ చేస్తూనే ఉన్నాయి. ఆమె అతని లోకంలో ఎంతసేపు ఉందో తెలియదు కానీ అతని చూపుల దాడికి ఒళ్ళు వణికిపోతుంటే అతని చూపుల మాయాజాలం నుండి బయటకొచ్చి ఇద్దరి మధ్య అర ఇంచు కూడా గ్యాప్ లేకుండా ఉన్న శరీరాలకి ఆమె ఒళ్ళు అతని ఆధీనంలోకి వెళ్ళిపోతుంటే భయంగా చూస్తూ అతని చేతిలో ఉన్న ఆమె చేతులని విడిపించుకోవడానికి ట్రై చేస్తుంటే ఆమె రెండు చేతులని అతని ఒక చేత్తో పట్టుకుంటూ ఇంకో చేత్తో ఆమె నుదుటి మీద నుండి అతని ఫింగర్తో రాస్తూ నుదురు మీద నుండి ముక్కు మీదకి ఆమె పెదవుల మీదకి అలా అలా జారుతూ కంఠ మీదుగా ఎత్తైన హిమగిరి నిధులు అతని కళ్ళని కాసేపు కట్టిపడేస్తే అలాగే కిందకి జారుతున్న అతని వేలికి అతని మునివేళ్ళు ఆమె ఎద సంపదకి టచ్ అవ్వగానే ఒక్కసారిగా ఎగసిపడుతున్న అలల్లా ఆమె గుండెలు పొంగుతుంటే ఒళ్ళంతా తిమ్మిరెక్కినట్లు అయ్యి గట్టిగా కళ్ళు మూసేసింది. ఆమె అలా మెలికలు తిరుగుతుంటే సర్కాస్టింగ్ స్మైల్తో ఆమె డ్రెస్ టాప్ పైకి అంటూ కిందకి జారిన అతని వేలు పొట్టపై నుండి కరెక్ట్గా నాభిలో సెటిల్ అవ్వగానే ఎప్పుడైతే అతని వేలు ఆమె గోల్డెన్ హాల్ని తాకిందో ఆమె ఒళ్ళంతా కరెంట్ షాక్ కొట్టినట్లు అలాగే బిగుసుకుపోయింది. అప్పటి వరకు మెలకలు తిరిగిన దక్షిత సడన్గా అలా శిలలా కదలకుండా బిగుసుకుపోతే కళ్ళు మాత్రమే పైకెత్తి చూసిన అతని పెదాలు అదే కన్నింగ్ స్మైల్తో ఆమె నడుంని ఒక్క నొక్కు నొక్కి ఆమె అరిచేలోపే పంటిఘాటు కూడా ఇచ్చి పైకి వచ్చాడు. గూడ్స్ ట్రైన్లా దూసుకుపోతున్న ఆమె గుండెని అదుపు చేయడం ఆమె తరం అవ్వకపోతే ఆమె ఫేస్ దగ్గరగా వచ్చిన అతని ఫేస్కి నిలువెల్లా సిగ్గుతో తడిచిపోతుంటే వణుకుతున్న పెదాలని అతని ఫింగర్తో రాస్తూ కింది పెదవిని రెండు వేళ్ల మధ్య పట్టి లాగి అతని ఇంటెన్షన్ చూపులకి ఆమె చిట్టి గుండె విలవలలాడుతుంటే పెదాలని గట్టిగా బిగించింది. ఎక్కడ ముద్దు పెడతాడో అని. ఎందుకు ఓవరాక్షన్ చేస్తున్నావు? క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అన్నాను కదా, అందుకే ప్రాక్టికల్గా చేసి చూపిస్తున్నాను. నీకు కావాల్సింది కూడా ఇదే కదా అంటూ ఆమె మెడపై పెదాలు తాకించి పళ్ళను దింపాడు. అతనిచ్చే నొప్పి కంటే అతను అన్న మాటలు ఆమె మనసుని గాయం చేస్తుంటే అతన్ని కోపంగా ఒక్క చూపు చూసి అంత బలం ఎక్కడి నుండి వచ్చిందో తెలీదు పౌరుషంతో ఆమె మీద ఉన్న అతన్ని పక్కకు నెట్టి ఏడుస్తూ ఆ రూమ్ నుండి బయటకెళ్ళిపోయింది. అంటే అతను జరగాలి అనుకున్నాడు కాబట్టి జరిగాడు, ఆమె నెట్టడం వల్ల కాదు. హహా, ఎలా ఉంది కిస్? ముద్దు పెట్టిస్తాను అన్నాను, అది పెదాల మీద అని చెప్పలేదుగా, సో మెడ మీద పెట్టించా. వెళ్తున్న ఆమెని సైడ్ స్మైల్తో చూస్తూ నిద్రలోకి జారుకున్నాడు. కిందకి వచ్చిన దక్షిత ఏడుస్తూ తన రూమ్కి వెళ్ళిపోయింది. మోకాళ్ళలో తలదూర్చి అలా ఎంతసేపు ఏడ్చిందో తెలీదు. ఏ ఆడపిల్లనైనా ఎంత తిట్టినా పడుతుంది కానీ తన క్యారెక్టర్ని వేలెత్తి చూపిస్తే సహించదు. అంటే అతను నేను అందుకోసం వచ్చాను అనుకుంటున్నాడా?
నాకు బయట మగాళ్ళు లేరా? ఈయన గారు అందగాడని విర్రవీగుతున్నాడా? ఛీ, అలా ఇలా అన్నాడు అని అసలు ఆమె వల్ల అవ్వట్లేదు. ఆ మాటని లైట్గా తీసుకోలేకపోతోంది. ఎన్ని తిట్టినా పడాలని ఫిక్స్ అయింది, కానీ తన క్యారెక్టర్ని కించపరుస్తుంటే సహించలేకపోతోంది. ఇక అతను మారడు, ఎంత ప్రేమ చూపించినా వేస్ట్ అనిపిస్తుంటే వెంటనే మొబైల్ చేతిలోకి తీసుకొని బల్దేవ్ మల్హోత్రా గారికి కాల్ చేసింది. ఆమె నెంబర్ నుండి కాల్ వస్తుంటే కాస్త టెన్షన్గానే లిఫ్ట్ చేశాడు. చెప్పమ్మా. సార్ నన్ను క్షమించండి, నేను ఇక్కడ ఉండను అనగానే, అదేంటమ్మా ఏమైంది అలా మాట్లాడుతున్నావు? నాకిక్కడ ఉండాలని లేదు సార్. నా మనవడేమైనా అన్నాడా అంటుంటే మాట్లాడలేదు. చెప్పమ్మా ఏమన్నాడు? తిట్టాడా కొట్టాడా? కొట్టినా కానీ అంత బాధపడేదాన్ని కాదు సార్. మరి ఇంకేమన్నాడు? ఆ విషయం నేను మీకు చెప్పలేను సార్. ఏం పర్లేదు చెప్పమ్మా, నేను మాట్లాడతాను వాడితో. వద్దు సార్, నా మీద ఒక అసహ్యమైన ఫీలింగ్ ఉంది. అతని శరీరం కోసం నేను ఇక్కడికి వచ్చాను అనుకుంటున్నారు. నేను ఎందుకు వచ్చానో కూడా ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేశాను. అయినా కూడా నా క్యారెక్టర్ని వేలెత్తి చూపిస్తే నేను సహించలేను. ఎంత తిట్టినా పడ్డాను, చివరికి కొట్టినా కానీ సహించాను. బట్ నా క్యారెక్టర్ని చంపుకొని ఇక్కడ ఉండాలంటే నా వల్ల కావట్లేదు సార్. ఆడది ఏ మాట అయినా పడుతుంది, కానీ ఇలాంటి మాటలు మాట్లాడితే అస్సలు సహించదు. మీకు ఇన్ఫర్మేషన్ అందించాలి కాబట్టి కాల్ చేశాను అంటూ కాల్ కట్ చేసి కట్టుబట్టలతో ఆమె రూమ్ నుండి బయటకు వస్తుంటే డోర్కి అడ్డంగా దర్జాగా నిలబడ్డాడు. తలెత్తి అతన్ని చూసి తప్పుకోండి అనింది. ఎక్కడికి అని కళ్ళెగరేశాడు. మీకనవసరం. ఏంటే నోరు లెగిస్తుంది? ఓహో, రూమ్లో జరిగింది కంప్లీట్ చేయలేదని కోపమా అంటుంటే సార్ అని గట్టిగా అరిచింది. కోపం చిరాకు అన్నీ కలగలిపి. ఏంటే అరుస్తున్నావు కాదా అంటూ దవడలు పట్టాడు. కాదు, నాది అలాంటి క్యారెక్టర్ కాదు. ఇంతవరకు మీరు తప్ప నన్ను ఎవరూ టచ్ చేయలేదు. అదే కదా నేను చెబుతుంది. నాతో టచ్ చేయించుకోవడానికి నువ్వు నా దగ్గరికి వచ్చావు. ఆ విషయం నాకు అర్థమవుతుంది. కాకపోతే ప్రాజెక్టు పేద పిల్లలు అంటూ స్టోరీ నల్లేశావు. మీరు ఎలాగైనా అనుకోండి, పక్కకు తప్పుకోండి. మీ ఇష్టానికి మాట్లాడితే ఊరుకునేది లేదు. ఈ మాటలు పడుకుంటూ ఇక్కడ ఉండను నేను. నా ఆత్మాభిమానాన్ని చంపేసుకొని మీరు ప్రాజెక్టు కట్టించిన నాకు సాటిస్ఫాక్షన్ ఉండదు. మంచితనంతో మిమ్మల్ని మీ మనసుని మార్చాలి అనుకున్నాను, కానీ మీరు నా ఓపికని పరీక్షిస్తూ నా క్యారెక్టర్ని బ్యాడ్గా చేసి మాట్లాడుతుంటే తట్టుకోలేకపోతున్నాను. ఇక నేను ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండను. నేను వెళ్ళిపోతున్నాను. ఇన్ని రోజులుగా మిమ్మల్ని బాధ పెట్టి ఉంటే నన్ను క్షమించండి అంటూ వెళ్తుంటే ఆమె రెక్కపట్టి గోడకి అదిమి, ఏంటి ధైర్యం బాగా పెరిగిపోయింది, కుక్కిన పేనులా ఉండేదానివి ఇప్పుడేంటి తెగ రెచ్చిపోతున్నావు? నువ్వు వరుస్తుంటే నేను చూస్తూ ఊరుకుంటాను అనుకుంటున్నావా? నీ పొగరు అణచడానికైనా నువ్వు నా దగ్గరే ఉండాలి.
ఈ 1 ఇయర్ అగ్రిమెంట్ రాసుకున్నావుగా, ఇప్పుడు మధ్యలోనే ఎలా వెళ్ళనిస్తాను అంటుంటే, ఎందుకు వెళ్ళనివ్వరు? మీరే కదా నువ్వంటే అసహ్యం, నా ఇంట్లో నుండి వెళ్ళిపోమ్మన్నారు, అందుకే వెళ్ళిపోతున్నాను అని ధైర్యంగా చెబుతుంటే కార్నర్ స్మైల్ చేస్తూ పట్టిన బుగ్గలని పట్టి దగ్గరికి లాక్కొని అతని పెదాలని ఆమె దగ్గరగా తెచ్చి, ఎక్స్ట్రాస్ మాట్లాడావనుకో తోలు వలిచేస్తాను అన్నాడు. అతని ఊపిరి ఆమె ఫేస్కి తగిలి నుదుటి మీద చిరు చెమటలు పడుతున్నాయి. అతన్ని దూరం నెట్టి, మీకు ఎలాంటి బాధ ఉండదులేండి, మీ లైఫ్లోకి చీకటిలా నేనొచ్చాను, అదే చీకటి ఈరోజు వెళ్ళిపోతుంది, ఇక లైఫ్ లాంగ్ మీ కంటికి కనిపించనంత దూరం వెళ్ళిపోతుంది, హ్యాపీగా ఉండండి అంటుంటే, ఏంటి వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అని తెగ నీలుగుతున్నావు? నేను పర్మిషన్ ఇచ్చానా నిన్ను బయటకి వెళ్ళిపోమనడానికి? మార్నింగ్ చెప్పారు కదా వెళ్ళిపోమ్మని, కొత్తగా ఇవ్వనవసరం లేదనుకుంటున్నాను. అచ్చా, నేను వెళ్ళనివ్వను, ఏం చేస్తావు? మీ పర్మిషన్తో నాకు పని లేదు, నేను వెళ్ళిపోతాను అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్తుంటే ఆమె నడుం పట్టి మీదకి లాక్కొని, బాబుకి డస్కీ బేబీ వచ్చినప్పటి నుండి వేరే అమ్మాయిల దగ్గరికి వెళ్ళట్లేదు గమనించారా? చాలాసేపటి నుండి పాప మాట్లాడుతుంటే పెదాల కదలికని అబ్జర్వ్ చేస్తున్నాడు. అది హార్మోన్స్ ప్రభావం వల్లనో లేక తన మీద కోపం వల్లనో, ఇంకా చెప్పాలంటే ఇంకే ఫీలింగ్ వల్లనో తెలీదు, కానీ సన్నటి గులాబీ రేకులని అందుకోవాలని ముందుకొస్తుంటే గుడ్లు పెద్దవి చేసి చూస్తూ అతను అన్న మాటలు ఆమె మైండ్లో తిరుగుతుంటే డస్కీ పెదాలు అతనికి తాకుతాయనగా అలా తాకకుండా అతన్ని నెట్టలేక అతని పెదాలపై చేయి అడ్డు పెట్టింది. అప్పుడు ఏం చేస్తున్నానో సెన్స్లోకి వచ్చిన దక్ష పాపని విసురుగా వదిలి, నీ కాలు బయట పెట్టావనుకో రేపటి నుండి ఒంటి కాలుతో నడుస్తావు అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వాడే వెళ్ళమంటాడు, వాడే వద్దంటాడు, ఏంటో వీడి పిచ్చి నాకెక్కేలా ఉంది. వెళ్తున్న దక్షిని సైడ్ స్మైల్తో చూస్తోంది దక్షిత. తన ప్లాన్ సక్సెస్ అయినట్లుగా రివర్స్లో వెళితే బాబు స్ట్రైట్గా వస్తాడని. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.